మంచి వాహనాలని అరేంజ్ చేయటం, పర్యవేక్షణ కోసం సపరేట్గా ఒక డ్రోన్ని అరేంజ్ చేయటం, అలాగే నియోజకవర్గం మొత్తం ఒక కేబుల్ నెట్వర్క్ పెట్టుకుని, ఓన్ ఆప్టిక్ ఫైబర్ నెట్వర్క్ పెట్టుకుని సీసీ కెమెరాస్ పని కూడా ప్రారంభించడం జరిగింది. అది కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది. అందులో భాగంగానే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసుకు కూడా ఒక వాహనాన్ని ఈరోజు సమకూర్చడం జరిగింది. సో లా అండ్ ఆర్డర్ కోసం ఎటువంటి ఖర్చు అయినా సరే చేయటానికి ఎప్పుడు మనం ముందుంటాం. ఉండి నియోజకవర్గం ముందుంటుంది. ఇప్పుడు ఈ స్ఫూర్తితో చాలా చోట్ల కూడా సాధ్యమైన చోట్ల ఈ సీసీ కెమెరాస్ కానీ, ఇంకా పోలీస్ వ్యవస్థ పటిష్టపరచడానికి వేరే వేరే ప్రాంతాల్లో కూడా వెహికల్స్ ఇవ్వటం, ఇటువంటి ప్రక్రియ కొన్ని చోట్ల ప్రారంభమైందని తెలిసి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మన జోన్ ఇక్కడ మన డిఎస్పి గారి ఈ పరిధి రాష్ట్రంలో క్రైమ్ కంట్రోల్లో నెంబర్ వన్ ప్రైజ్ కూడా, అంటే నెంబర్ వన్గా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇటువంటి చర్యలన్నీ కూడా దానికి దోహదం చేస్తాయి. సో క్రైమ్ కంట్రోల్లో భాగంగా ఇంకేదన్నా మంచి మంచి చర్యలు అవసరమైతే ఎప్పుడూ కంటిన్యూస్గా ఎస్పీ గారితో, ఐజీ గారితో, అందరితో, లోకల్ డిఎస్పీ గారితో, అందరితో టచ్లో ఉంటూ వా ఆ వ్యవస్థని పటిష్టపరచడానికి కావాల్సిన చర్యలన్నీ రాబోయే రోజుల్లో కూడా ఏం అవసరమైనా సరే తీసుకుంటాం. ఎందుకంటే సగం మెయిన్ క్రైమ్ ఈ డ్రగ్స్ వాడిన వాళ్ళ ద్వారా రాత్రిపూట క్రైమ్లన్నీ కూడా జరుగుతున్నాయి. రోడ్ల మీద తాగే వాళ్ళని కూడా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ రోడ్ల మీద రోడ్డు మీద బాసి పెట్టి కూర్చుని కూడా మందు కొట్టేస్తున్నారు. అటువంటివన్నీ కూడా అరికట్టడం జరిగింది. ఇంకా ఏదైనా ఈ డ్రగ్స్ తీసుకుని రోడ్ల మీద ఆకతాయి వ్యవహారాలు జరిగినా, అసలు డ్రగ్స్ ఎవరైనా తీసుకొస్తున్నట్టుగా తెలిసినా కూడా పోలీసులకి మీడియా కూడా వారి సంపూ మీ సంపూర్ణ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం, మన జోను, మన జిల్లా అన్నిటిలో క్రైమ్ కంట్రోల్లో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. అంటే రాష్ట్రం అంతా కంట్రోల్ అవ్వాలి. ఆ ప్రాసెస్లో ఎప్పుడు మనం ఒక మార్గదర్శిగా ఉండాలి అని కోరుకుంటూ, ఈ జోన్లో మరి మనకి రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ స్థాయిలో ఉండటానికి ఉన్న మన ఎస్పీ గారికి, డిఎస్పి జయసూర్య గారికి, మన ఇన్స్పెక్టర్ జగదీష్, ఎస్ఐలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తాను. Thank you.